బౌద్ధ మత స్తూపాల గురించి తెలుసుకుందాం, ఓకేనా? దక్షిణ భారతదేశంలో ప్రాచీన స్తూపం ఎక్కడ ఉంది? ఆన్సర్ భట్టిప్రోలు. నెక్స్ట్, బుద్ధుని ధాతువు భట్టిప్రోలు స్తూపము ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ గుంటూరు జిల్లాలో ఉంది. నెక్స్ట్, భారతదేశంలో ప్రాచీన స్తూపం ఎక్కడ ఉంది? ఆన్సర్ ప్రిపావసాలో ఉంది. నెక్స్ట్, భారతదేశంలో అతిపెద్ద స్తూపం ఎక్కడ ఉంది? ఆన్సర్ సాంచీ స్తూపం, ఇది మధ్యప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, భారతదేశంలో అతిపెద్ద స్తూపము ఎక్కడ ఉంది? ఆన్సర్ బోరోబుదూర్ స్తూపము, ఇది జావాలోని ఇండోనేషియాలో ఉంది. పైది భారతదేశంలో, కిందిది ప్రపంచంలో. సాంచీ స్తూపం భారతదేశంలో, ప్రపంచంలో బోరోబుదూర్. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రాచీన భారతదేశంలో 84,000 స్తూపాలు నిర్మించింది ఎవరు? ఆన్సర్ అశోకుడు. ఓకేనా?
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్డ్.